హాయ్ అండి, welcome to our channel manasakoti. మరొక అందమైన వీడియోతోటి మీ ముందుకు వచ్చేసానండి. లెహంగా చూపిస్తున్నాను కదా, ఇది లెహంగా వీడియో అనమాట. ముందుగా అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి, ఓకేనండి. ఇంకా ఇది Rama green maroon colour shade తోటి వచ్చిన లంగా ఓణి సెట్ అనమాట అండి. ఓకేనండి, ఇంక వీడియో స్టార్ట్ చేసేద్దాము. చూడండి, లంగాని ఓపెన్ చేసేస్తున్నాను. ఇది మేము పెట్టుబడికనే తీసుకున్నామండి, కాబట్టి ఫుల్గా అయితే క్లారిటీగా ఓపెన్ చేయట్లేదు. ఇది చూడండి, ఇది ఓణి అనమాట. ఇది బ్లౌజ్ పీస్ అనమాట. బాగా బ్లౌజ్ బాగా పెద్దగా వచ్చింది. హాఫ్ లంగా ఓణి అయితే మాత్రం బాగుందండి, మెరూన్ కలర్ షేడ్లు. ఇది బ్లౌజ్ కదా, బ్లౌజ్ అంతా బాగా మధ్య మధ్యలో బుటాస్ వచ్చేసి హ్యాండ్స్కి వర్క్ వచ్చేసి బాగుంది. ఆ లంగా ఓణి అది, ఇది బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ బాగానే మీటర్ ఇచ్చేసారండి, బాగా పెద్దగా ఇచ్చారనమాట. కాకపోతే కలర్ కాంబినేషన్ అనేది నాకు చాలా బాగా నచ్చేసిందండి, తీసుకున్నాం కదా అందుకని. ఇది లంగా ఇప్పుడు ఓణి వచ్చేసి కట్ వర్క్ది ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉంది కదా, మెరూన్ కలర్ ఓణి వచ్చేసింది. చాలా చాలా సాఫ్ట్గా అయితే ఉందండి ఓణి మాత్రం. ఇంకా లంగా చూపిస్తాను, ఒక్కసారి చూసేసేయండి. లంగా అట్లా వచ్చేసింది మొత్తం మెరూన్ కలర్ బార్డర్ తోటి బాగా హైలైట్ అయింది. దీని ప్రైజు ఎంత వచ్చిందంటే ఎంత వచ్చిందనమాట ప్రైజు చూసేసేయండి. డిస్కౌంట్లో మనకు 1500కు వచ్చేసింది అనమాట ఈ ప్రైస్. లంగా ఓణి అయితే చాలా చాలా బాగుందండి. ఇది మనం యాజ్ యూజువల్గా మేము లక్కీ షాపింగ్ మాల్లో తీసుకున్నామండి. ఇంతకన్నా మనం దీని గురించి ఏం చెప్పలేదు. ఇది కుట్టి కట్టించుకున్న తర్వాత చాలా బాగుంటుంది. ఓకేనండి, ఈ లంగా ఓణి మీకు నచ్చితే ఒకసారి కింద కామెంట్ చేయండి. ఇదేనండి నా చిన్న వీడియో. ఓకే ఫ్రెండ్స్, ఉండాలి. Please like, share, subscribe to my channel. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇంకేంటి సంగతులు? అందరూ వినాయక చవితి బాగా జరుపుకున్నారా? ఓకేనండి, బాయ్, ఉంటాను.